Praise the Lord. నేటి వాగ్దానము: మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనము. కీడుకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని యెడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దాన్ని అనుసరించి నడుచుకొనుడి అని పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినది. ఇశ్రాయేలు దేశం నుండి ఒక చిన్నది సిరియా దేశమునకు చెరగా తీసుకుని రాబడింది. సైన్యాధిపతి యొక్క భార్యకు పరిచారము చేయుచుండెను. అయితే సిరియా దేశపు సైన్యాధిపతి కుష్ఠరోగి. ఆ చిన్నది తన యజమాని యొక్క మేలు కోరి ఎలీషా ప్రవక్త గురించి చెప్పగలిగింది. నయమాను ఎలీషా ప్రవక్త దగ్గరకు వెళ్ళడము, ప్రవక్త చెప్పిన ప్రకారం చేయటం ద్వారా తనకు కలిగిన కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు. అంతేకాదు, ఇశ్రాయేలులో ఉన్న దేవుడు తప్ప లోకమందంతటి ఎందును మరి ఒక దేవుడు లేడు అని నయమాను తెలుసుకోగలిగాడు. ఆ చిన్నది తను చెరగా తీసుకుని పోబడినప్పటికీ ఆ ఇంటి వారి విషయంలో మేలైనది చేయగలిగింది. మనల్ని ఎవరైనా బాధ పెట్టినా వారి విషయంలో మేలైనవి ఆలోచించి చేయగలగాలి. మనము మేలు చేయటం విసుగకుందుము, మనము అనేక మేలు చేస్తామని తగిన కాలమందు పంట కోతుము. ఆమేన్.